హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను పొట్లకాయ పెరుగు పచ్చడి చేస్తున్నానండి. ఇది పొట్లకాయ కట్ చేసుకున్నా చూడండి, పెద్దగా పొడుగ్గున్నాయి. తెచ్చినాక అంతా కట్ చేసిన మీద పొట్టు గిట్ట ఏం అవసరం లేదండి, తీస్తే తీయొచ్చు, లేకుంటే లేదు. బాగా ముదిరితే తీసేయాలి పొట్టు, లేకుంటే అవసరం లేదు. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి ఇట్లా పెరుగు పచ్చడికి. చాలా టేస్ట్ ఉంటుందండి పెరుగు పచ్చడి. కట్ చేసి పెట్టుకున్నా, అన్నీ సన్నగా కట్ చేసి ఉడకబెట్టి వార్చాలన్నట్టు వీటిని. ఒక చిన్న ఒక బగోన్లో వేసుకున్న అన్నీ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఉడకబెట్టి వారుస్తున్నా చూడండి. స్టవ్ మీద ఇంత సాల్ట్, పసుపు ఇవన్నీ వేసేసి ఉడికియాలి వీటిని. పొట్లకాయ ముక్కలను చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. కట్ చేసి ఉడకబెట్టి వార్చుకోవాలి. మెత్తగా ఉడకొద్దండి, ఇది కొంచెం గోరు దిగేదాకా ఉడకాలి. ఇట్లా ఇట్లా చూస్తే మనం గోరు దిగుతుందా లేదా ఇట్లా అని కొంచెం ఉడకాలి. ఉడికినాక వార్చేసి చల్ల నీళ్ళు పోసుకోవాలి. ఇగో పెరుగు, గట్టి పెరుగు అండి ఇది. పెరుగు తీసుకొని ఇట్లా కొంచెం వాటర్ వేసి కలిపేసేయాలి. అది లూజుగా కలుపుకోవాలి, కొంచెం అంత గట్టిగా ఉండొద్దు పెరుగు చట్నీకి. చాలా బాగుంటుందండి పెరుగు చట్నీ, పొట్లకాయ పెరుగు చట్నీ చాలా బాగుంటుంది. హెల్త్ గిట్ట చాలా మంచిది పొట్లకాయ. ఇగో ఉడుకుతుంది చూడండి పొట్లకాయ, చాలా ఆరోగ్యానికి హెల్త్కి అన్నిటికీ మంచిదండి పొట్లకాయ. ఇగో ఆవాలు, ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను, ఇవి దంచుకోవాలి అన్నట్టు. పచ్చిమిరపకాయలు గిట్ట దంచాలి. దంచుకొని అందులో కలుపు కలుపుకోవాలి పెరుగు చట్నీలో, పెరుగుల పచ్చిమిరపకాయలు గిట్ట దంచుకోవాలి. ఇవి ఆవ పొడి, జీలకర్ర దంచేసి అందులో కలుపుకోవాలి. ఇది చన్నీళ్ళు పోసి చల్లగా చేసుకోవాలి. వార్చేసినాక చల్లగా చేయాలి, వేడి తీయొద్దు. ఇట్లా చన్నీళ్ళు పోసుకోవాలి. చన్నీళ్ళు పోసేసి తీసేసేయాలి. ఇవి తీసి మంచిగా గట్టిగా పిండేసి ఆ పెరుగులో కలపాలి. పచ్చిమిరపకాయలు గిట్ట వేసి దంచుకోవాలి. ఇగో ఇట్లా చేసుకోవాలి, పెరుగు కొంచెం లూజుగా చేసుకోవాలి. ఇగో ఆవపొడి దంచి పెట్టుకున్నా కదండి, ఆవపొడి కలుపుకుంటున్నా ఇప్పుడు. జీలకర్ర జీలకర్ర ఆవపొడి, ఇది చాలా టేస్ట్ ఉంటుందండి ఇది పెరుగు చట్నీ ఇట్లా చేసుకుంటే. ఇగో జీలకర్ర ఆవపొడి రెండు స్పూన్లు అయింది, దంచేసింది. ఇందులో మిక్స్ చేసుకోవాలి అంతా. ఇప్పుడు పచ్చిమిరపకాయలు దంచుకోవాలి. ఇవి ఒక మూడు నాలుగు ఐదు దంచేసుకుంటే ఒక దాన్ని పెరుగును బట్టి దంచుకోవాలండి. కారం ఎక్కువ తినేటోళ్ళు అయితే వేసుకోవాలి ఎక్కువ. ఇక సాల్ట్ తగినంత, ఇష్టం ఇక పెరుగు ఎక్కువ ఉంటే మేము కారం ఎక్కువనే తింటాము, కొంచెం ఎక్కువనే వేసిన బాగుంటుంది టేస్ట్ గిట. కారం కొంచెము ఆవ పొడి ఇవన్నీ వేస్తాం కదా, టేస్ట్ బాగా వస్తుంది. హెల్త్కు చాలా మంచిదండి పొట్లకాయ. ఏ దానికైనా గ్యాస్ ట్రబుల్ కానీ ఏదన్నా హెల్త్కు, షుగర్కు. ఇగో ఎల్లిపాయలు గిట్ట వేసుకోవాలి ఇందులో. ఒక నాలుగైదు ఎల్లిపాయలు వేసిన. షుగర్ బీపీకి పొట్లకాయ జ్యూస్ గిట్ట తాగమంటారండి డైరెక్ట్. ఎంత మంచిదో, క్యాన్సర్ గిట్ట రానియదట ఈ పొట్లకాయ తింటే చాలా ఆరోగ్యానికి మంచిది. ఎక్కువ తినం కానీ తినాలి ఇది. మేము మా చిన్నప్పుడు అయితే బాగా మా ఊర్లో చెట్లు ఉంటుండే, ఖాళీ ప్లేస్ ఉండే, మా నాన్నమ్మ బాగా చేసేది పొట్లకాయ కర్రీ కానీ పప్పు కానీ ఇట్లా పెరుగు చట్నీ కానీ బాగా చేసుకొని తినేవాళ్ళం అప్పట్లో. ఇప్పుడు తక్కువ అయింది కానీ ఇప్పుడు తక్కువ తింటుర్రు కానీ తింటాం, మేమైతే తింటాము. పొట్లకాయ తెచ్చుకుంటామండి, ఏడనైనా బయట మార్కెట్లో దొరికితే కంపల్సరీ తెచ్చుకుంటాం పొట్లకాయ. ఇక పచ్చిమిరపకాయల కారము సాల్ట్ వేసి ఇది కలుపుకుంటున్నాం చూడండి. అందులోనే తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు అవి అవి వార్చేసి ఇందులో వేసేసుకోవాలి. ఇక పొట్లకాయ ఇట్లా పిండేసేయాలి చూడండి. చల్లనీళ్ళు పోసినా వేడిగా ఉండొద్దు. ఆ పెరుగు దాంట్లో వేసేయాలి. పెరుగులో వేసి కలుపుకొని ఈజీ అంటే ఈజీ, చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటుంది. పోపు చేసుకోవాలి ఖాళీ. ఇది ఇట్లా వేసేసినాక తాలింపు పెట్టుకోవాలి. ఇక అంతా కలిపేసుకున్నాం చూడండి. అంతా కలిపేసుకొని ఇక తాలింపు పెట్టుకోవాలి. మొత్తం వేసేసిన నేను. ఒక రెండు పొట్లకాయలు పెద్ద సైజు అవి అంతా కట్ చేసుకొని ఉడకబెట్టి వార్చి ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. ఇగో స్టవ్ మీద ఒక చిన్నది కడాయి పెట్టిన తాలింపుకు. ఇప్పుడు తాలింపు చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలి, ఎండుమిరపకాయలు అన్నీ వేసుకోవాలండి, కరివేపాకు. ఇక జీలకర్ర ఆవాలు వేస్తున్నాం ఇప్పుడు. అది వేడి కాగానే జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు మంచిగా గోలాలండి, ఆయిల్లో గోలాలు. ఇది మంచిగా ఎర్రగా కొంచెం గోల్డ్ కలర్ వస్తేనే బాగుంటాయి జీలకర్ర ఆవాలు. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి, కరివేపాకు ఎండుమిరపకాయలు వేసుకోవాలి.
ఎండుమిరపకాయలు తొందరగా వేస్తే మాడతాయండి. ఫస్ట్ వేస్తే కొంచెం జీలకర్ర ఆవాలు గోలినాక వేయాలి, అప్పుడు తొందరగా కాలుతాయి ఇవి. ఇవి కరివేపాకు, పసుపు వేసుకోవాలి. ఇంగువ ఇంగువ గిట్ట బాగా టేస్ట్ వస్తుందండి. ఇంగువ వేయాలి చట్నీలలో. పెరుగు చట్నీ మంచిగా చాలా టేస్టీగా ఉంటుంది, చేసుకోనండి. హెల్త్కి చాలా మంచిది. పసుపు వేసిన కొంచెం తాలింపు అయిపోయింది చూడండి. హెల్త్కి అయితే చాలా మంచిదండి పొట్లకాయ. తినని వాళ్ళైనా తింటారు. ఇట్లా చేస్తే ఎంత టేస్ట్ ఉంటుందో పొట్లకాయ పెరుగు చట్నీ. ఇట్లా అయిపోయింది చూడండి, రెడీ అయ్యింది పొట్లకాయ పెరుగు చట్నీ రెడీ. ఇట్లా చేసి చూడండి, హెల్త్ గిట్ట చాలా మంచిది, ఎవరికైనా మంచిది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈజీ అండి ఇది.